హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా డిసెంబర్ నెల కిట్టి జరిగిందండి. కిట్టి ఎప్పుడో సెకండ్ వీక్లో అట్లా పెట్టుకునే వాళ్ళు, నేను అమెరికా వెళ్తున్నానని చెప్పేసి ఫస్ట్ వీక్లో పెట్టేసుకున్నారు. తొందరగా పెట్టేసిండ్రు ఈసారి. కిట్టి పార్టీ పోయి sendoff పార్టీ కింద మారిందండి. మా కిట్టి పార్టీ ఈరోజు ఎట్లా జరిగిందో చూపిస్తా చూడండి.
బాగున్నాయా?
హలో జయశ్రీ గారు, ఎప్పుడు ప్రయాణం?
వామ్మా, మంచి రివ్యూస్ రాస్తున్నట్టుంది లక్ష్మి.
చెప్తా.
బ్రెడ్ బోండా తిని చూడండి, సూపర్ ఉంటుంది.
ఎవరికి డబ్బులు వస్తే వాళ్ళ ఇంట్లో భోజనాలు పెడతారండి. అల్వేల్ గారికి వాళ్ళ వియ్యపురాలకి ఇద్దరికి కలిసి వచ్చింది ఈసారి. వాళ్ళ ఇంట్లో పెట్టిండ్రు, బ్రెడ్ బోండా చేసింది.
హలో విజయలక్ష్మి గారు, ఎప్పుడు వచ్చిండ్రు ఊరు నుంచి?
నెలైందబ్బా, ఇప్పుడు అడుగుతున్నారు బాగా మస్తుగా.
అవునా?
బోండా బాగుంది, బాగుంది.
హాయ్ సత్య గారు, శిరీష,
హలో హలో. నేను వేరే విధంగా చేస్తాను.
మాధురి, అందరి పేర్లు కనిపించాలి ఇప్పుడు, వినిపించాలి, కనిపించాలి. పద్మ హాయ్.
హాయ్.
డబ్బులు బాగా లెక్క పెడతారు.
బాగా లెక్క పెడుతున్నా.
హాయ్ అండి.
పద్మ
హాయ్ సునీత.
హలో అండి.
హలో.
Hello hi.
బాగానే ఊర్లో పోతుండ్రు, పోవాలి ఇప్పుడు మరి.
మరి పోవద్దు, ఖాళీ అయ్యాం కదా.
ఈ ఫైవ్ ఇందాక ఫైవ్కి.
హాయ్ సునీత.
హాయ్
సీత గారు.
ఇంకేంది మళ్ళీ
సార్ వీడియోగ్రాఫర్ ఆంటీ.
లక్ష్మి గారు లేట్ అయిపోయింది ఈరోజు, మీకు ఫైన్ వేయాలి. హాయ్ అండి వాణి గారు. సూర్యకుమార్ గారు హాయ్.
కుమారి ఇచ్చేస్తున్నా, ఈమెకి ఇచ్చేస్తే కుమారి
అలివేలు గారు హాయ్.
నేను నెక్స్ట్ మంత్ ఉండను కాబట్టి ఇంకా రాబోయే చిట్టీలు రెండు మూడు చిట్టీలు ఉంటే ఆ చిట్టీల డబ్బులు కూడా మా క్యాషియర్కి ఇచ్చేసిన అండి. అయితే మా క్యాషియర్ పద్మ అన్నట్టు ఇంకా అన్ని డబ్బులు అయితే లెక్క పెట్టుకుంటుంది, తనకే ఇచ్చిపోతున్నా ముందు. ఇంకా తర్వాత అవి కూడా ఇంకా కొంతమంది లేటుగా వచ్చిండ్రు, వచ్చిన వాళ్ళకి వచ్చినట్లే స్నాక్స్ ఇస్తున్నారు అల్వేల్ గారు. స్నాక్స్ తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చిండ్రండి అందరికీ.
ఇట్లా తీయాలి, ఇట్లా తీసి ఇట్లా పెట్టి ఇగో ఒక చేతితోనే మళ్ళీ క్లోజ్ చేయాలి. ఆ మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలి నీ టైం లోపల.
ఓపెన్ చేయడం మళ్ళా
పెద్ద ఫినిష్ అబ్బాయి, ఇప్పుడు నేను నీ ముందన్నే చేస్తున్నా కదా.
అందరికి స్వీట్లు పంచుతుందండి. హాయ్.
ఓకే, కంగ్రాట్స్.
ముని మనవాడు ముని మనవాడు కూర్చున్నాడు.
నాలుగో తరం, నాలుగో
నాలుగో తరమా? మూడో తరమే కదా ఇప్పుడు మీది ఇది?
మనవనికి
Thank you.
అదే అదే మూడో తరం.
మనవాడు పెళ్ళి.
మొన్న పెళ్ళైన మనవడికి మూడో తరము, ఇప్పుడు పుట్టబోయే Fourth fourth generation.
లాస్ట్ ఇయర్ వైజాగ్ లో పెళ్ళా?
అట్లా లక్ష్మి గారితో సంతోషం పంచుకున్న తర్వాత అందరికి కిట్టి డబ్బులు కూడా ఇచ్చేసిండ్రండి వాళ్ళకు.
కంగ్రాచులేషన్.
అంటే దీక్షిత్ వాళ్ళకి విశేషమా?
అవునమ్మా, దీక్షిత్ కొడుకు పుడుతుండు.
టైం స్టార్ట్ చేసిండ్రా?
మొన్న ఏదో గేమ్ పెడితే అసలు ఆ గేమ్ అర్థం కాలేదు మాకు, వివరించండి అని అడిగిండ్రు చాలామంది. అయితే ఈరోజు గేమ్ క్లియర్గా చూపిద్దామని అనుకున్నా అండి. ఏం లేదు, గాజులు అట్లా వరుసగా పెట్టేసి ఒక పిన్నీసు చేత్తో తీసుకొని రెండో చేయి యూజ్ చేయకుండా, ఎక్కడ బాడీకి కానీ కింద టేబుల్కి కానీ టచ్ చేయకుండా గాజు ఆ పిన్నీస్లోకి ఎక్కించి అవుట్ సైడ్కి వెళ్ళి మళ్ళీ ఆ పిన్నీసును క్లోజ్ చేసేయాలండి. ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు విన్నర్స్. అట్లా ఈ గేమ్ అయితే నడుస్తుంది. మొత్తం అయ్యేదాకా రికార్డ్ చేస్తే కష్టం అని చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసిన అండి ఇట్లా.
రండి అరుణ్ గారు, పిన్నిస్ పెట్టుకుని
అవును, నేను నాకు ఒక చేతి పోతుంది, రెండు చేతులు పోతుంది.
ఒకటే చేతి.
అందరూ ఒక చేతి, రెండు మూడు చేతులు వేసుకోలేదు.
అబ్బా, ముందు ఆ పిన్నీస్ బయటకు పెట్టి
అది కంగారు పడద్దు,
స్వీట్స్ ఎక్కువ తింటే ఎక్కువ ఉత్సాహం వస్తుంది, మరి ఎనర్జీ ఎక్కువ వస్తుంది.
ఎన్నో పని పెడుతున్నాను, కంగారు పడద్దు.
మరి అందుకే ఎక్కువ మాట్లాడుతున్నా.
బాబుని దింపేసి వచ్చి ఇప్పుడు ఇప్పటికి మూడు గంటలే ఖాళీనే.
సపోర్ట్ లేకుండా ఉండాలి బ్యాలెన్సింగ్.
మూడు గంటలకు మళ్ళీ స్కూల్కి పోతాడు. మా కోడలు లేదు, ఆ బెంగళూరు పోయింది ఆఫీస్లో.
నువ్వు పెద్దదానే కావాలి.
తర్వాత బాబుని తీసుకొని దించినాక రారాదు వచ్చి చార్లు మాత్రం
పెద్దోళ్ళందరూ కూర్చోండి.
సరే.
పాప అరుణ గారికి ఎట్లా పట్టుకున్నా నేను.
అదే కదా, తాడేసి కట్టేది.
అట్లా ఒకరి తర్వాత ఒకరు అందరూ ఆడుకున్నామండి.
మీరిద్దరేనా సంధ్య?
ఏ నవ్వితే పోతుందబ్బా. చెమట వచ్చింది ఫుల్.
అంతే వస్తుంది.
తీయకనే పోతుంది.
సపోర్ట్ లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్ బాగా వస్తుంది. నవ్వకు, నేను అందుకే ఆయన కన్ఫ్యూజ్ అవుతాను, అసలు పెన్ వస్తలేదు.
అయిపోయింది.
ఆగు.
ఫైవ్ వేసింది.
ఉండకు కొంచెం బెటర్, సీరియల్స్ కన్నా బెటర్.
సీరియల్స్ ఏం బాగుంటాయి, వెబ్ సిరీస్ బాగుంటాయి చాలా.
ఇంకా సీరియల్స్ చూసే వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు కూడా.
సీరియల్స్ అంటే అవి సంవత్సరాల తరబడి చూడాలి కదా, నాకు అంత టైం నేను
మా సొంటి వాళ్ళు పని లేని వాళ్ళు చూస్తారమ్మా సీరియల్స్.
ఆ తలకాయ నొప్పులు కూడా మరీ డ్రామాలు ఎక్కువ ఉంటాయి.
చెయ్యమ్మ, నవ్వద్దు, నవ్వితే పోతుంది.
ఏడు ఆనేయద్దు.
ఆనేయొద్దు. అంతే, మేము అట్లనే ట్రై చేసినాం కదా అందరూ.
నాకు మొత్తం చెమట.
ఈ ఎవరికైనా అంతే వచ్చింది. ఆ, అది అంతే అంతే ట్రై.
అదే అలవాటు అయితే వచ్చేస్తుంది.
అదే ట్రై, ఒకటి రెండు అలవాటు అయితే అంతే. సత్య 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 డబుల్ ఇయ్యండమ్మా, డబుల్ ఇస్తే లెక్క.
కానీ రేపు వెళ్తా అంటేనే కదా.
Two thousand twenty five వెళ్ళి ట్వంటీ సిక్స్లో వస్తారు ఇక.
ఎప్పుడైనా అంతే కదా.
హ్యాపీ జర్నీ అండి.
ఎన్ని రోజులకు వస్తారు?
ఓకే, హ్యాపీ జర్నీ. నువ్వే తిరుగు అందరికీ.
ఆమె తిరగాల, ఎవరు లేస్తలేదా? హ్యాపీ జర్నీ అండి.
వెరైటీ ఉంటుందమ్మా, వెరైటీ ఉంటుంది.
హ్యాపీ జర్నీ జయశ్రీ ఆంటీ.
హ్యాపీ జర్నీ అండి.
అందరూ అంతే
Come back soon. అందుకే
ఒకసారి రావండి. Happy journey.
Happy journey.
ఏ, మరి మేము షేక్ హ్యాండ్లు ఇవ్వద్దా? హ్యాండ్ తీసుకోండి వచ్చి. Happy bon voyage.
వచ్చి కాదు.
అయిపోయింది అబ్బా, అందరినీ అందరికీ చెప్పేసి.
అందరం అట్లా భోజనాల దగ్గరికి వచ్చేసినామండి. పాలకూర పప్పు, బగారన్నము, బెండకాయ ఫ్రై, కొత్తిమీర కారం వంకాయ కూర, ఇంకా పచ్చళ్ళు, పెరుగు, రసము, సాంబార్ రైస్, పాయసము, అట్లా భోజనాలు అయితే చేసినామండి. భోజనాలు చేసిన తర్వాత తంబోలా ఆడినాము.
Twenty four.
Forty nine.
Forty nine.
Seventy four కదా?
సెవెంటీ ఫోర్ కూడా ఉంది.
సెవెంటీ ఫోర్ తర్వాత forty nine.
Seventy four తర్వాత forty nine.
Six one sixty one. Five eight fifty eight.
జోడీలు ఉన్నాయా?
Single number nine. Seven three seventy three.
ఒక్క నిమిషం సత్య, కొంచెం స్లో.
తర్వాత సీత గారు కస్టర్డ్ స్వీట్ చేసిండ్రు, అందరికి బౌల్స్లో సర్వ్ చేస్తుంది. వాళ్ళ అమ్మాయి ఏమో అందరికి సర్వ్ చేసింది. తాంబోలా రెండు ఆటలు ఆడినాము. రెండు ఆటలు ఆడితే ఫస్ట్ ఆటలో హండ్రెడ్ రూపీస్ వచ్చినాయి. అంటే టికెట్ కూడా హండ్రెడ్ రూపీస్ పెట్టి సిక్స్ టికెట్స్ తీసుకుంటాము. ఫస్ట్ హండ్రెడ్ వచ్చేసినాయని నెక్స్ట్ మళ్ళీ పెడితే ఫిఫ్టీ రూపీస్ మాత్రమే వచ్చినాయండి. స్వీట్ తిన్న తర్వాత కాసేపు అట్లా మాట్లాడుకుంటూ ఉండి ఇంకా లేచినామండి వెళ్ళడానికి. Bye bye bye.
అయిన తర్వాత హ్యాపీ జర్నీ.
Happy journey.
తర్వాత మెసేజ్ పెట్టండి.
Many many more happy journey.
మీ అమ్మాయిని మీ మనవడిని అడిగానని చెప్పండి.
Okay okay bye.
Bye.
అమ్మాయికి మనవడికి అని చెప్తుంది సునీత. నేను అమ్ మనవడి దగ్గరికి వెళ్ళట్లేదు, మనవరాల దగ్గరికి వెళ్తున్నా అని చెప్పిన వాళ్ళకు. ఇంకా అందరం అట్లా మాట్లాడుకుంటా బయటకు వచ్చినామండి. Bye, thank you. చూసిండ్రు కదండి ఈరోజు మా కిట్టి పార్టీ ఎట్లా జరిగింది, మా గేమ్స్ ఎట్లున్నవి, ఈరోజు ఆడింది అవన్నీ చూసి ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఈ ఆరు నెలలు నేను ఫ్రెండ్స్ని మిస్ అవుతా అని అనుకుంటున్నా. ఇట్లా ఇట్లా ప్రతిసారి కిట్టీలో ఇట్లా గేమ్స్ కంపల్సరీ ఆడుకుంటామండి. అట్లా ఎవరైతే హోస్ట్ ఉంటారో వాళ్ళు ఇద్దరికి గిఫ్టులు ఇస్తారు, గిఫ్ట్ బదులు డబ్బులు ఇస్తారు. ఇంతకుముందు అయితే గిఫ్టులు తెచ్చిచ్చేది ఏదో ఒకటి, కానీ అన్నీ యూస్ఫుల్గా ఉండవు అని చెప్పేసి డబ్బులు ఇస్తున్నాం. అట్లా చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.